ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎంత అద్భుతమైన విషయాన్ని ఇక్కడ రాశారంటే, ఎప్పుడైతే యెరూషలేము దేవుని సింహాసనంగా మార్చబడుతుందో మనుషులందరూ గుంపులు కూడి వస్తారట. నిన్ను దేవుడు ఒక వింతగా మారుస్తున్నాడు, ఒక వేడుకగా దేవుడు మార్చాడు. అనేక మంది ఆదరణ నిమిత్తము, ధైర్యము నిమిత్తము, ప్రోత్సాహము నిమిత్తము నీ దగ్గర పరిగెత్తుకుని వస్తారు. దావీదు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే, అదుల్లాము గుహలో దావీదు ఉన్నప్పుడు అతని చుట్టూ చేరిన వారందరూ కూడా రకరకాల సమస్యల్లో ఇబ్బందులు ఉన్నవారు దావీదు దగ్గరికి వచ్చారు. వారందరినీ కూడా దావీదు ఆదరించాడని, బలపరిచాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు నిన్ను ఆదరించినప్పుడు ఎట్టి ఆదరణతో నువ్వు ఆదరించబడుతున్నావో అదే ఆదరణ ఇతరులకు చూపించాలని దేవుడు ఆశిస్తున్నాడు. And you shall become a channel of blessing to many many people around the world. ప్రపంచంలో అనేక మందికి దేవుడు నిన్ను ఆదరణకరంగా దేవుడు మారుస్తాడు. నీ మాటలు అనేక మందికి ధైర్యాన్ని ఇస్తాయి. నీ నిర్ణయాలు అనేక మందిని ప్రభావితం చేస్తాయి. నువ్వు మాట్లాడే మాటలు, నీ ప్రవర్తన, నీ అలవాట్లు ఎక్కడో చోట ఎవరినొకరిని స్ఫూర్తితో నింపుతూ ఉంటాయి. అలాంటి ఆదర్శవంతమైన జీవితంలోనికి, ఆశీర్వాదకరమైన జీవితంలోనికి దేవుడు నిన్ను మారుస్తాడు. ఇది ఈరోజు దేవునికి ఇస్తున్న వాగ్దానం ఇది. You shall become a blessing. ఒక ఆశీర్వాదముగా, దీవెనకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. సాతానుకు సింహాసనంగా నీ జీవితం ఉన్నంత కాలం నీవు అనేక మందికి శాపకరంగాను అపహాస్యంగాను ఉన్నావేమో కానీ, క్రీస్తు సింహాసనంగా నీ జీవితం మార్చబడగలిగితే ఆయన యొక్క సన్నిధి, ఆయన ప్రభావము, ఆయన మహిమను నువ్వు అనుభవించడంతో పాటుగా ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవిస్తావు కనుక అనేక మంది నీ దగ్గరకు పరిగెత్తుకుని వస్తారు. What a blessing it is.